హలో.
బాలబొమ్మల శ్రీనివాసులు.
బలవరం గ్రామం, గోపారం, గోపారం, గోపారం.
వస్తుందిలే, ఇప్పుడు ఎవరు లేరు కదా.
గోపవరం గ్రామం, మహానంది మండలమే కదా? అంతేనా? ఏమైనా ఎద్దుల పేర్లు ఉన్నాయా? సరే.
విజయసింహారెడ్డి, రాజసింహారెడ్డి.
మంగు రమాదేవి గారు రాలేదండి. ఆర్కే బుల్స్ వచ్చినాయి, అలాగే గొల్లపల్లి చంద్రబాబు రెడ్డి గారు వచ్చినాయండి.
5,500 రూపాయలు. నేను నా కాడ రూపాయలు అంటే ఎట్లా వచ్చింది ఇప్పుడు 500?
ఒకటి ఎగస్ట్ వచ్చిందే జూలై.
తిక్కోళ్ళు వాళ్ళు రైతులు ఏనీకి.
ఈరోజు ఒకటి ఎగస్ట్ వచ్చింటే జూలై పెట్టుకుని ఎట్లా, అందుకని
ఎవరో ఒకరు వచ్చేసి పట్టుకున్నా పట్ట నాది పోయింది 500.
ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి.
నిన్న కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి. అది రెండు గోల్డ్ గోల్డ్.
నా నమస్తేనా.
నిన్న ఎస్ఐ
రంగనాథ్ చౌదరి అని తెలుసు కదా? తెలుసా తెల్లా?
ఈరోజు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి బండి అండి ఇది. నా చాలా నాది కాదు, వేరే ఆయన. లావుగా ఉన్నాడు క్యాబ్ పెట్టుకొని ఆయన.
అదే అదే, ఎవరు ఎత్తుకుపోయారు? ఆ కెమెరాలో పడతాయి కదా, కెమెరా ఉన్నాయి కదా.
అయిపోయినాక చెప్తాలేము ఎవరు తీసుకున్నారు.
మీకు వచ్చే కమిషన్ మాకు వాటేయాల.
లే, ఉండాలి. అది కూడా ముగ్గురికి ఫస్ట్ ఎవరు 50,000 మూడు వచ్చాయో వాళ్ళకే.
నర్సయ్య వచ్చినాయి. నర్సయ్య పేరు రాబేలే రాపించినావా?
ఏంది సంతానం ఇట్ట పెడితే ఎట్లా? ఎద్దులో చూడాలన్నా లేదా?
ఏంది క్రికెట్ మ్యాచ్లో కూడా ఉండవు అన్ని ఛానల్స్.
అవునా? నా సోమవారి పిల్లలు రాసినారా?
రాయలే.
వచ్చింది ఇప్పుడు కాదు.
ఉండు.
చెప్పు మైక్లో,
కాయ కాడొచ్చింది.
నర్సయ్య
మైక్లో చెప్పాయా?
నర్సయ్యనా?
నువ్వు వాళ్ళేం ఫోన్ చేయలే అంటున్నారు, మీరు మైక్లో చెప్పలే అంటున్నారు వాళ్ళు.
పేరు పేరు పేరు
ఇంకో గడ్డ ఎత్తుకు రావాల్సింది పెద్దయా.
దగ్గర దగ్గర శివుడే.
గుడ్ మార్నింగ్ అన్న. ఇప్పుడు ఏదో జత దిగుతున్నాయండి.
నా యా ఊరు వినా? నా. నా యా ఊరివి? యా ఊరు?
ఈ సోమాయలపల్లె.
ఆ?
సోమాయలపల్లె.
మండలమే అది? మండలం?
ఇది బండాతుకూరు మండలం.
బండాత్మకూరు. పేరునా మీ పేరు?
నర్సయ్య. యాగాల నర్సయ్య.
రీల్స్ చూస్తున్నారే. చూడలే? నువ్వు చూస్తావు కదరా?
కట్ చేద్దామా?
బిట్లు బిట్లు 20 సెకండ్లు, 30 సెకండ్లు.
నీకు చెప్పేది రాదు.
నాకు రాదు. భారతదేశంలో స్వేచ్ఛ ఉంది ఇక్కడ.
12.
రాజ్యాంగం రాసి పెట్టినాడు అందరికీ.
నేను ఆన్ చేయాలి కదా. చెప్దాం అనుకున్నా, చేయాలి.
నరసింహ, శివునికి ఫోన్ చేసి 12 వచ్చినాయి, ఉదయం ఎన్ని, సాయంత్రం నాలుగు వస్తాయి.
అవునా? పెద్ద ఆయన?
పెద్ద ఆయన ఇంకా మిగతా ఎవరు వస్తారు?
టోటల్ 12 జతలన్నా.
బాగున్నా ఉంటాడా?
మాట్లాడు.
సర్లే.
500 ఓకే, కూర్చోమ్మా.
వీళ్ళు బిల్లలాపురం రెండు కాన్లు, రోలి మేడం రెండు కాన్లు పెట్టింది. మళ్ళా డాక్టర్ ప్రభాకర్ రెడ్డి, సుబ్రహ్మణ్యం.
న్యూ కేటగిరీ విభాగానికి ఇంతవరకు
నమస్తేనా. ఇదో అన్నతో మాట్లాడినా, నారాయణ రెడ్డి అన్నతో.
శివ, 12 అయినాయి. ఉదయం ఎన్ని పెట్టాం?
ఉదయం 6 సాయంత్రం 6 పెడతా. ఉదయం 6 సాయంత్రం, ఉదయం 6 సాయంత్రం 6, 12 అంతే, 20 నిమిషాలే.
బయట కట్టిద్దాం.
సరిపోతాయిలే, మళ్ళీ సాయంత్రం తేరు ఉంటుంది. ఓకే ఓకే ఓకే, అయిపోయా.
6 6.
6 6.
నాది 7 6 పెట్టారు.
వదిలే.
అన్నా.
నరసింహ, ప్రతాపు, ఈయన మన
నారాయణ స్వామి.
అన్నా,
నారాయణ స్వామి.
లే, మేము ఆడపోయి తింటాం.
రాలే మురళన్న.
తెస్తున్నారు, తెస్తున్నా అంట ప్రేమ్.
అన్నా, 7 6 పెడదామా?
లేదు, ఇంకా మళ్ళీ నువ్వు వీనికి వానికి తలకాయ చెడిపోయింది. ఏనా, చెప్పు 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 శివ.
ఇది
మార్క్ మార్క్ వేసినాంలే మార్కర్తో. మాట్లాడుతుంటే ఇది మర్చిపోతాం, ఏది వేసినాము. 4.
7 ఆమె.
పేరు రాంది పైన ఏమన్నా అయిపోయినారా? చెప్పు చెప్పు ఇంకా చెప్పు.
కొట్టుకో.
చెప్పు ఇంకా కొడుకు.
న్యూ కేటగిరీ విభాగానికి డ్రా చేస్తున్నారా? నమోదు చేసుకున్న రైతులందరూ కోర్టు ఆవరణ దగ్గరికి విచ్చేసి డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎవరన్నా అంటే రాము చెప్పు.
9 ఒక జత వచ్చింది. ఒకటి వచ్చిందే.
ఇది రాయించినారు.
అది వచ్చిందే.
నేను రాయించింది.
నువ్వు రాపించిన పేరు ఇప్పుడు వచ్చింది ఎద్దు.
ఆడిది.
సరే పో. ఇప్పుడు ఎంతరా? 9 స్టార్ట్ చేసినాం అనుకో, 20, ఒక 20, 40. 40 అంటే 6 4 24.
గంటకు 3.
నీళ్ళు చల్లిపోరు స్థలం గుద్దేది ఏం లేదు. కొట్టి నీళ్ళు నీళ్ళు తిప్పికొచ్చానట.
నిన్న చెప్పినాం లేరా, అట్లే చెప్పినాడు. మనం మర్చిపోం, మనం ఆడికి పోదాం రా, ఇక్కడ వద్దాం.
అది పాతది పాతది పులుపు తెచ్చినా పులుపు చావదు.
కొంచెం సైడ్ తిన్నా.
అట్లా అందుకనే నోకియా పెట్టినది మేడం, ఊరికే కాదు.
30 ఏళ్ళ నుంచి వెళ్తున్నాం రా రాజ్యం.
12 గాళ్ళు అంటే 7 గాళ్ళు అంటే
నాకు మేలు మర్చిపోయినా, నాది బ్యాలెన్స్ అయిపోయింది. నువ్వు చేసిందే మంచిది అయిపోయింది.
రాయవరం రెండు.
మళ్ళీ బ్యాలెన్స్ అంటే మళ్ళీ 500 పెట్టాలి. దాన్ని చెప్తే చుట్టాలా సిటీలు
ఒక నోట్ ఎగస్ట్రా
లోడ్ చేయాలి. 10,000 ఇచ్చినా
కన్నా తెచ్చినాక
చేసుకున్నారు
లేదా పర్సనల్
రాత్రికి 40కి పొద్దున.
ఆడలేనాయి.
ఈరోజు రాత్రి అంటే రేపు రాత్రి చూపిస్తారు.
ఏ
ఉలవలు ఉంటాయి రేలు అక్కడ. ఉలవలు
యాభై లోడే.
ఎప్పుడు చెప్తారు.
మన ఇంటికాంచి బండి ఎత్తుకోవాలి. కళ్ళు గద్దలు కట్టి లెక్క.
అంటే పోరా ఎలా
యాభై లోడ్ ఎంత? అది లోడ్ ఎట్ట?
రూల్స్ రెగ్యులర్ నా బాగా విన్నారన్నా.
న్యూ కేటగిరీ ఎడ్ల యజమానులకు విజ్ఞప్తి. వారి ఎడ్లకు నియమ నిబంధనలు. మొదటి కాడికి మాత్రమే పూజ చేసుకోవాలను. బండ లాగించుటకు కావలసిన సామాన్లు ఎడ్ల యజమానులే తెచ్చుకొనవలెను. కాడిమాను విరిగినా, గొలుసు తెగినా, పట్టెడలు తెగినా, కరెంటు పోయినా మరియు ఎలాంటి అవాంతరములు జరిగినను సమయము ఇవ్వబడదు. ఎడ్ల సారథులు 7 మాత్రమే ఉండవలెను. సారథులు 4 చర్నాకోలలు మాత్రమే ఉపయోగించవలెను. చర్నాకోల కర్ర పొడవు 2 అడుగులు మాత్రమే ఉండవలెను. చర్నాకోల కర్రకు ముళ్ళు ఉండరాదు. చర్నాకోల కర్రతో కొట్టరాదు. చర్నాకోలతో వీపు పైన కానీ తలపైన కానీ కొట్టరాదు. చర్నాకోల కర్రను 2 చేతులతో పట్టుకుని కొట్టరాదు. 2 చేతులతో పట్టుకుని కొట్టరాదు. చర్నాకోలను కాళ్లకు మాత్రమే కొట్టవలెను. ఎడ్లను ఎక్కువగా కొట్టిన రథసారథిని బయటకు పంపబడును లేదా ఆ జతను రద్దు చేయబడును. కోర్టుకు ఇరుపక్కల బార్డర్ లైన్ బండ తాకిన యెడల ఆ జతను రద్దు చేయబడును. అప్పటి వరకు లాగిన దూరమును మాత్రమే లెక్కించబడును. ఒక జత బండ లాగిన తర్వాత బండ యథాస్థానంలో చేరిన బండ ఇక్కడ చేరిన తర్వాత 10 నిమిషాల వల్ల కాడ రెడీగా ఉండాలి, రాకపోతే క్యాన్సిల్ చేస్తాం. ఒక జత బండ లాగిన తర్వాత బండ యథాస్థానంలో చేరిన 10 నిమిషములకు తదుపరి జత కోర్టులోనికి రావాలి. అట్లు రాని యెడల ఆ జతను కమిటీ వారు రద్దు చేయబడును. నీళ్లు అవతల ప్రక్కన మాత్రం వేసుకోండి, ఇక్కడ నీళ్ళు వేసుకోవద్దు. నోట్లో కూడా పోసుకునే పెద్ద జతలకు నిన్న నోట్లో పోసుకునే అవకాశం ఇచ్చాము. న్యూ కేటగిరీ పాల పండ్లకు ఇక్కడ చుక్క నీళ్ళు కూడా పోయినాయి, అక్కడే పోసుకోవాల్సిందే. అక్కడ లైన్ దాటిన తర్వాత నీళ్ళు పోసుకోండి. బండ రెఫరీ అక్కడ కానీ ఇక్కడ కానీ రెఫరీ విజిల్ వేసిన తర్వాతనే మీరు రాడ్ తీయాలి. మీరు రాడ్ తీసుకుంటే మాకు సంబంధం లేదు, మళ్ళీ రాడ్ పెట్టి ఎదురు కదిలించాల్సిందే. తుది నిర్ణయం కమిటీ వారిదే.
టీ షర్ట్లు ఖచ్చితంగా వేసుకోను.
టీషర్ట్లు కమిటీ వారు ఇస్తున్నారు, అవి తప్పనిసరిగా 7 మంది రసాదులు ధరించవలెను.
ముక్కాపురం ఓపర్ రాష్ట్ర.
శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో తలారి మాధవనాయుడు గారు, పెద్దవెంతుల గ్రామం, కొడిగండ్ల మండలము, నంద్యాల జిల్లా మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి వెంకటేశ్వర్లు గారు, కేపల్లవరం గ్రామము, గడివేముల మండలము, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
టైం ఎంత? 9 గంటలకల్లా రెడీగా ఉండాలి. ఏమో లేట్ చేసుకో. Best of luck.
ఒకటవ జత.
శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి గ్రామము, మండలము, ప్రకాశం జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గోడ నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామము, ఆళ్లగడ్డ మండలము, నంద్యాల జిల్లా.
లేదులే, మాకు
3.
మూడంటారా? ఇది నువ్వు రాసుకో ఒకటేసారి మళ్ళా
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామము, దువ్వూరు మండలము, వైఎస్ఆర్
వైఎస్ఆర్ కడప జిల్లా.
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు 11వ జత అండి.
శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామము, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రము.
బ్యాంక్ కాడికి డబ్బులు ఇచ్చిన
వీడియో ఆఫ్ చేసామన్నా. వీడియో తీయమని చేయి చెల్లి ఇచ్చినాక వీడియో తీయకుండా ఏం స్వామి కట్ చేసాం.
ఎన్నోది?
చెల్లెలో పట్టుకుని వచ్చేసాం.
రాయవరం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గజ్జల వెంకట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గజ్జల వెంకట రితీష్ కుమార్ గారు, పుసులూరు గ్రామము, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా.
రాయవరం బుల్స్ 6వ నెంబర్ అండి.
అండ్ దస్తగిరి స్వామి ఆశీస్సులతో షేక్ మహబూబ్ బాషా గారు, అప్పనపల్లె గ్రామము, రుద్రవరం మండలము, నంద్యాల జిల్లా.
రెండవ నెంబర్.
తొందరగా రెడీగా ఉండండి. శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, ఎం అరణ్యారెడ్డి గారు, రాయవరం విలేజ్, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రము. గబ్బర్ సింగ్ దేశముద్ర గారు.
6.
ఇంకా ముందే ఉన్నాను.
ఎం అక్షయారెడ్డి రాయవరం గబ్బర్ సింగ్ దేశముద్ర గిత్తల జత 6వ నెంబర్ అండి. 5, 6 రెండు వాళ్ళవే. మంచి కాంపిటీషన్ జతలు న్యూ కేటగిరీలో.
శ్రీ రాములమ్మ తల్లి వారి ఆశీస్సులతో ఆర్కే బుల్ అత్తోట శిరీషా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామము, చున్నూరు మండలము, బాపట్ల జిల్లా.
ఆర్కే బుల్స్ 9వ నెంబర్ అండి.
శ్రీ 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 నెమలిగుండ రంగనాయకుల స్వామి వారి ఆశీస్సులతో నక్కా శ్రీనివాసులు గారు, నక్కా అండ్ నక్కా వెంకటేశ్వర బ్రదర్స్, జేపుల్ల చెరువు గ్రామము, రాచర్ల మండలము, మార్కాపురం జిల్లా.
10వ నెంబరు.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సింగాల పెద్ద గురవయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామము, కలసపాడు మండలము, వైఎస్ఆర్ జిల్లా. అయ్యా ఎవరయ్యా? పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సింగాల పెద్ద గురవయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామము, కలసపాడు మండలం. బాలబొమ్మల శ్రీనివాసులు గారు, గోపవరం గ్రామం, మహానంది మండలము, నంద్యాల జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో యాగల నరసయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామము, బండాపురం మండలము, నంద్యాల జిల్లా.
11 పడింది చంద్రరాజు.
లాస్ట్ చదవండమ్మా. నారాయణ స్వామి, నారాయణ స్వామి చదవమ్మా.
అన్న
ఎన్ని 12 జతలు?
12.
నా అక్షరాలు కనుక్కుంటావా? నేను
కనుక్కుంటా, ఇబ్బంది లేదు.
ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది?
బాబు ఉండు, ఒక్క మైక్.
ఇప్పుడే ఇంకో అర్ధ గంటలో.
12 గంటలు.
బాబు న్యూ కేటగిరీ ఏదైనా ఉదయం 6 జతలు, 7వ జత సాయంత్రము 3:30 గంటలకు సిద్ధంగా ఉండాలి.
ఆర్కే బుల్స్ 9 అండి.
3:30 రావాలి, లేకుంటే రెండో పిలుస్తా.
గొల్లపల్లి చంద్ర గారివి 11వ జత, రెండు కాంపిటీషన్ జతలు. అలాగే 5, 6 జత కూడా కాంపిటీషన్ అండి. 5, 6, 9, 11.
న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం 12 మంది పాల్గొన్నారు. మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో తలారి మాధవరాయుడు గారు, పెద్దవెంతుర్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి వెంకటేశ్వరులు గారు, కె బొల్లవరం గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా రావాలి. రెండవ జతగా లక్ష్మీ నరసింహ
నీట్గా నిదానంగా చెప్పు.
రెండవ జతగా పోటీకి రావాల్సిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గజ్జల వెంకట నితీష్ కుమార్ గారు, పుసులూరు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. దస్తగిరి స్వామి ఆశీస్సులతో షేక్ మహబూబ్ బాషా గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా రావాలి. మూడవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడవ జతగా రావాలి. నాలుగవ జతగా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, ఎస్ఎస్ఆర్ బుల్స్, కనిగిరి, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగవ జతగా రావాలి. ఐదవ జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదవ జతగా రావాలి. ఆరవ జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత సర్దార్ గబ్బర్ సింగ్, సర్దార్ దేశముదురు జత ఆరవ జతగా రావాలి. ఏడవ జతగా పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సింగాల పెద్ద గృహయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఏడవ జతగా రావాలి. ఎనిమిదవ జతగా బాలబొమ్మల శ్రీనివాసులు గారు, గోపవరం గ్రామం, మహాదేవి మండలం, నంద్యాల జిల్లా వారి జత ఎనిమిదవ జతగా రావాలి.
మంగు రమాదేవి గారు రాలేదండి.
తొమ్మిదవ జతగా రాములమ్మపల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కేబుల్ సత్వట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత తొమ్మిదవ జతగా రావాలి.
చక్రి చక్రి
10వ జతగా శ్రీ శ్రీ నెమలిగుండ్ల రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్, జే పుల్లల గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారి జత 10వ జతగా రావాలి. 11వ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 11వ జతగా రావాలి. 12వ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగాల నరసయ్య యాదవ్ గారు, సోమయాదవులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 12వ జతగా రావాలి.
Thank you అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే చూస్తూ ఉండండి Chakri bulls అండి లైవ్.